నేను పొద్దున్న కానిస్టేబుల్ కడితే ఇల్లు ఇది విడిపోయిన అంటే మన శంకరాకి ఫోన్ చేస్తే ఆడే ఉండేది. సొంత మీ ఇల్లేనా? ఇల్లు ఎవరిది ఇది?
ఇది సొంత మాదే సార్.
మీదేనా?
తీసుకుపోయినారు శనివారం అంతే. జీవితాంతం బతికినంత కాలం సంపాదించుకునేది ఇప్పుడు ఏంటి అంత సంపాదించుకుని సంపాదించుకుంటాం.
అప్పుడు శంకరనే ఆయన కష్టపడి కష్టపడి కూడిపెట్టింది నా పాపము. వాళ్ళు ఇంకా
ఎలా పొద్దు కూలే నీళ్ళే జ్వరం వచ్చినా చలి వచ్చినా కష్టం చేసిన సొమ్ము అది. నేనేమో ఒక దొంగతనం అనుకోలే.
పొద్దున 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు చేస్తారు.
6 గంటలు సౌరమ్మ సౌరమ్మ.
నేను పని ఏంటి
నీ పేరు ఒకటే కదమ్మా. అట్లా
పని మేము సార్ పొద్దున్న తోటలో పోతాను, 6 గంటలకు పోతాను, సాయంకాలం 3:30కు వస్తాను. ఆకుకూర పనే సార్ నాది, ఆకుకూర పని నాది. ఆకుకూర చేసి చేసి కష్టం చేసి చేసి నన్ను వాళ్ళు గుట్టు కొట్టినాను. మా 10 తులాలు బంగారు పొద్దున్న తోటలోకి పోయినాము.
మూడు
6 గంటల నుండి 3:30కు వచ్చినాము. 3:30 లోపు 12 గంటల లోపల జరిగిపోయింది అది. 3:30కు వస్తే ఇంట్లో మా వాకిలి ఇరగొట్టినారు, బీరువా ఇరగొట్టినారు. 10 తులాలు బంగారు 60,000 లెక్క ఎత్తుకొని పోయినారు సార్.
వచ్చి చూసుకుంటే ఏం లేవు.
వచ్చి చూసుకుంటే ఏంటి లేవు. వచ్చి బొడుగు చూస్తే ఏంటి ఏంటి లేవు, అన్నీ పోయినాయి. ఇంకా నోట్లు కూడా పోయినాయి. నోట్లు ఇంట్లో పోతే మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చి చెక్ చేసుకొని పోయినా నోట్లు బట్టల కింద దొరికినారు. నోట్లు చిక్కినాయి. ఓ నోటు ఒకటి పోయింది, 50,000ది సిల్వర్లో పోసింటే ఆ సిల్వర్ ఎట్లా కుమ్మరించుకున్నారు, ఆ 50,000 నోటు పోయింది. పిల్లలు 10 పైసలు ఇవ్వలేను. పిల్లలు నేను కాలేజీకి పోతానంటే వచ్చి దాంట్లోకి వచ్చాడు.
జూమ్ చేసుకో.
అడిగినా కానీ 100 రూపాయలు ఇవ్వకపోతే నేను
కరెక్ట్. ఇట్లా వచ్చినా
ఇట్లే వచ్చినారు. కుక్కు కానీ ఇట్లే పోయింది. మళ్ళీ ఇట్లా పోయి అట్లా వచ్చి ఆడ నిలబడుకొని ఇట్లా వెనక్కి వచ్చింది కుక్క.
రోజు ఆడ బండ మీద ఎంతమంది ఉంటారు?
సార్ 10, 11 అయినా
పొద్దున్నే
యారా ఈడా
ఉంటాడు ఆడ.
కూర్చుంటారు.
ఆడ
నిన్న వాళ్ళు లేరు, ఆ ఎంగిడి పిల్లోడు లేడు.
పాలు కానీ ఏం దొరుకుతారు సార్, ఏం దొరుకుతారు?
దొరుకుతాయి బాగా పడ దొంగలు దొరుకుతాయి. చాలా మంది దొరికినాయి మేము చూసినాంలే.
ఉండాలి సార్, దొరికే కానీ పుణ్యం ఉండాలా.
మేమే ఎవరికి మోసం చేయలేదు సార్, కష్టం చేసి చేసుకోలేదు. దొరికితే దేవుని పుణ్యాన మంచిదే.
ఆడు మా నాయన చేనులో కూడా భూ దండుకుండా ఆడ చేసి చేసి చచ్చిపోయాను. మగనింటికి వస్తే మగనింట్లు కానీ సోములేదు సార్ నాకు. ఎలా పొద్దు కూలే, నిద్రలే, నీళ్ళలే. అట్లా చేసుకొని సంపాదించి యానా బట్టి కన్నేసినో యానా బట్టి ఏదో మనుషులకి ఎట్లా పెట్టాను
తెలుస్తుంది తెలుస్తుంది.
తెలిసిన వాళ్ళైతే.
నువ్వు నీటికి తిరుగుతూ పోయి ఏం కావాలో.
ఉన్నాడు. నేను హనుమంతుడు కాయ కొట్టుకొని వచ్చినాను. హనుమంతుడు ఆడున్నాడు. 10 తులాలు బంగారు 60,000 ఎక్కువ యావద్దు తెచ్చుకోవాలి నేను. పొద్దున పోతే కష్టం చేసి చేసి చలి వచ్చినా జ్వరం వచ్చినా మొన్న తీరిపోయి నాలుగు పరిస్థితులు దగ్గుని అట్లే చేసినాను సార్. ఆ కూరలోను ఇంత బంగారు నేను ఎప్పుడు సంపాదించుకోవాలి? 10 తులాలు బంగారు చేతుని మనుషులన్నీ చంపుకొని పోకూడదు అలాంటి కొడుకులు. పిల్లలు 10 పైసలు లేవు. పిల్లోడు చంపుకొని పిల్లోడు బాధ మన తెగిపోయింది. పిల్లోడు పోయినాడు, పిల్లోడు పోయినాడు అని గోడు అన్నాను. 14 పిల్లోడిని, 14 ఏళ్ళ పిల్లోడిని గుర్తు పెట్టుకున్నాను. రోజు పాయ వచ్చే పిల్లోడు.
10 తులాల బంగారం అంటే ఎంత ఇప్పుడు? 70.